Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు అందిన వార్త, సీనియర్ సిటిజన్లకు రైల్వే టికెట్లపై గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం. ఇక వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు చూసుకుంటే, ఇండియన్ రైల్వే సీనియర్ సిటిజన్లకు టికెట్ల డిస్కౌంట్ విధానంలో మార్పులు చేసింది. దీంతో ఇంతకు ముందుగా డిస్కౌంట్లు ఉండవు. కొత్త నిబంధనలు విడుదల చేస్తూ ప్రకటన విడుదల చేశారు. ఇండియన్ రైల్వే సీనియర్ సిటిజన్లకు టికెట్ల డిస్కౌంట్ విధానాన్ని సమీక్షించింది. ముందు అరవై ఏళ్ళు దాటిన వారికి డిస్కౌంట్ ఉండేది, కానీ ఇప్పుడు కొంతమందికే వర్తిస్తుంది. కొత్త నిబంధనల ప్రకారం డెబ్బై ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్లకు టికెట్పై డిస్కౌంట్ ఉంటుంది. ముందు పురుషులకు అరవై ఏళ్ళు, మహిళలకు యాభై ఎనిమిది దాటితే డిస్కౌంట్ ఉండేది. ఇప్పుడు ఈ నిబంధనలు మారాయి. దీంతో చాలామంది సీనియర్ సిటిజన్లకు డిస్కౌంట్ అందని పరిస్థితి నెలకొంది. కొత్త నిబంధనల ప్రకారం డెబ్బై ఏళ్ళు పైబడిన పురుషులు, మహిళలు ఇద్దరికీ టికెట్పై నలభై శాతం డిస్కౌంట్ ఉంటుంది. ఈ డిస్కౌంట్ స్లీపర్, జనరల్ క్లాసులకు మాత్రమే వర్తిస్తుంది. ఏసీ క్లాసులకు వర్తించదు. ఇండియన్ రైల్వే ప్రకారం సీనియర్ సిటిజన్లకు డిస్కౌంట్లకు ఏడాదికి దాదాపు రెండు కోట్లు ఖర్చు అవుతుందని, ఈ ఖర్చు తగ్గించి ఈ డబ్బును ఇతర అభివృద్ధి పనులకు వాడాలని రైల్వే భావిస్తుంది. ఈ నిర్ణయంపై చాలామంది సీనియర్ సిటిజన్ల సంఘాలు, ఇతర సంఘాలు, సంస్థలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఈ డిస్కౌంట్ సీనియర్ సిటిజన్లకు చాలా అవసరమని, వారి ఆర్థిక భద్రతకు దోహదపడుతుంది అని వారు అంటున్నారు. ప్రభుత్వ నిర్ణయం సీనియర్ సిటిజన్లకు అన్యాయమని వారు భావిస్తూ ఉన్నారు. ప్రభుత్వం భవిష్యత్తులో ఈ విధానాన్ని మళ్ళీ సమీక్షించవచ్చు. కానీ ప్రస్తుతానికి డెబ్బై ఏళ్ళు పైబడిన వారికి టికెట్పై డిస్కౌంట్ ఉంటుంది. డెబ్బై ఏళ్ళు పైబడిన పురుషులు, మహిళలు ఇద్దరికీ నలభై శాతం డిస్కౌంట్ ఉంటుంది. ఇండియన్ రైల్వే సీనియర్ సిటిజన్ల టికెట్ డిస్కౌంట్ విధానంలో మార్పులు చేసింది. ఇది ఫ్రెండ్స్, సీనియర్ సిటిజన్లకు కేంద్రం తీసుకొచ్చిన గుడ్ న్యూస్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.